వినాయక చవితి సందర్భంగా బలవంతపు వసూళ్లకు పాల్పడితే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని విడవలూరు పోలీసులు హెచ్చరిక చేశారు. తమ దృష్టికి రోడ్లపై తాడు కట్టి నిలిపి బలవంతపు వసూలు చేస్తున్నట్టు కొన్ని ఆరోపణలు వచ్చాయని, వినాయక చవితికి వినాయక విగ్రహం పెట్టాలంటే పోలీస్ పర్మిషన్ ఖచ్చితంగా ఉండాలని, బాణాసంచా నిషేధమని, సౌండ్ పొల్యూషన్ లేకుండా సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసుకోవాలని తగు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ సాయి ప్రసాద్ మీడియా సమావేశంలో మాట్లాడారు. వినాయక నిమజ్జన కమిటీ సభ్యులు ముందుగా పోలీస్ పర్మిషన్ తీసుకొని అన్ని జాగ్రత్తలు పాటించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
వినాయక జరిగే రాబోయే వినాయక చవితి పండగ సందర్భంగా విడవలూరు మండలంలో కొన్ని కొన్ని గ్రామాలలో రోడ్లకి తాళ్ళు కట్టి చందాలు వసూలు చేయడము, మరియు గ్రామాల్లో కూడా కొంతమంది చందాలకు వినాయక చందాలు వసూలు చేయడము చేస్తున్నారు. అటువంటి అన్ని చట్ట వ్యతిరేకమైన పనులు. అటువంటి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. మరియు వినాయక చవితి సందర్భంగా విగ్రహాలు పెట్టుకోదలిచిన వారు పోలీసు వారి నుంచి పర్మిషన్ తప్పనిసరిగా తీసుకోవాలను. మరియు అక్కడ జరిగే సాంస్కృతిక కార్యక్రమాలకు కూడా ముందుగా పోలీసు వారికి తెలియపరిచి డిఎస్పీ గారి దగ్గర మైక్ పర్మిషన్లు తీసుకోవాలని, మరియు ఆ నిమజ్జన సమయం ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్తారు అటువంటివి కూడా ముందుగా తెలియపరిచి అందరూ పర్మిషన్ తీసుకొని పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను. మరియు ఈ నిమజ్జన సమయంలో బాణాసంచాలు కాల్చడం అటువంటివి కూడా నిషేధించడం అయింది. అటువంటి చేయకూడదు. మరియు డీజేలు పెట్టి ప్రజలకు అసౌకర్యం కలిగించకుండా లిమిటేషన్ సౌండ్లో పెట్టుకొని ఎవరికి ఇబ్బంది పెట్టకుండా చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.